Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు ఊరట, కొన్ని పెండింగ్ బిల్లులు చెల్లింపుల ప్రారంభం, తాజా అప్డేట్స్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న తమ పెండింగ్ ఆర్థిక ప్రయోజనాల విషయంలో కొంత కదలిక వచ్చినట్లు తెలుస్తోంది. నెలల తరబడి పేరుకుపోయిన వివిధ బకాయిల బిల్లుల్లో కొన్నిటికి సంబంధించిన బిల్లులు చెల్లింపులు అయితే జరుగుతున్నాయని తాజా సమాచారము ఉద్యోగ వర్గాల్లో కొత్త ఆశను రేకెత్తిస్తోంది. ఏ ఏ బిల్లులు క్లియర్ అవుతున్నాయి, వేటికి ఇంకా నిరీక్షణ తప్పదు మరియు మీ బిల్లు స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో వివరంగా తెలుసుకుందాము. ప్రస్తుతం చెల్లింపులు జరుగుతున్నటువంటి పెండింగ్ బిల్లుల తాజా సమాచారం ప్రకారంగా గత కొన్ని రోజులుగా సో కొన్ని బిల్లులకు సంబంధించి చెల్లింపులు జరుగుతున్నట్టు ఉద్యోగ సంఘాలు మరియు ఉద్యోగుల ద్వారా సమాచారం అందుతోంది. ఏపీజీఎల్ఐ లోన్ క్లోజర్లు ఫిబ్రవరి నెలలో ఏపీజీఎల్ఐ లోన్ క్లోజర్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి సంబంధించిన బిల్లులు ప్రస్తుతం జమ అవుతున్నట్టు సమాచారము. జెడ్పీపీఎఫ్ పార్ట్ ఫైనల్ విత్డ్రాయల్స్ మార్చి నెల నుండి పెండింగ్లో ఉన్న Zilla Parishad provident fund Z P P F part final withdrawals బిల్లులు కూడా క్రెడిట్ అవుతున్నట్టు తెలుస్తోంది. లబ్ధిదారులు తమ ఖాతాను చెక్ చేసుకోవాలని సూచన. జీపీఎఫ్ లోన్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ప్రస్తుత ఆర్థిక సంవత్సరం సంబంధించి general provident fund G P F loan బిల్లులు కూడా ప్రాసెస్ చేయబడి జమ అవుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. జెడ్పీ జెడ్పీఎఫ్ అలాగే జెడ్పీపీఎఫ్ క్లోజర్లు క్లెయిమ్లు రిటైర్మెంట్ లేదా ఇతర కారణాలతో చేసిన జీపీఎఫ్ జెడ్పీపీఎఫ్ ఖాతాల క్లోజర్లు, మెచ్యూరిటీ క్లెయిమ్లు, డెత్ క్లెయిమ్లకు సంబంధించిన సొమ్ములు కూడా విడుదలయ్యి క్రెడిట్ అవుతున్నట్టు సహజ సమాచారము. మార్చి నెల బిల్లుల వరకు కూడా చెల్లింపులు జరుగుతున్నట్టు తెలుస్తోంది. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కొంతకాలంగా పెండింగ్లో ఉన్న మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా క్లియర్ అయ్యి క్రెడిట్ అవుతున్నట్టు ఉద్యోగులు పేర్కొంటున్నారు. అంచనా మొత్తం రెండు వందల కోట్లు. ఇక గ్రాట్యుటీ జిఐఎస్ మెచ్యూరిటీ పదవీ విరమణ చేసిన వారికి అందాల్సిన gratuity, group insurance scheme G I S maturity సొమ్ములు కూడా జమ అవుతున్నట్టు సమాచారము. పెన్షనర్ల బెనిఫిట్స్ గతంలో పెన్షనర్లకు సంబంధించి కొన్ని రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం సుమారు రెండు వందల కోట్లు విడుదల చేసినట్లు తెలుస్తోంది. సిపిఎస్ ఉద్యోగులకు కీలక శుభవార్త. మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ గ్యాప్ క్లియరెన్స్ ఇది అత్యంత ముఖ్యమైన పరిణామము. గత ఐదారు సంవత్సరాలుగా సిపిఎస్ ఉద్యోగుల ప్రాన్ ఖాతాకు ప్రభుత్వం చెల్లించాల్సిన మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ పది శాతం లేదా పద్నాలుగు శాతం జమ చేయడంలో పది నుంచి పన్నెండు నెలల తీవ్ర జాప్యం గ్యాప్ అయితే ఉండేది. ప్రభుత్వం ఉద్యోగుల విజ్ఞప్తి మేరకు ఈ గ్యాప్ను పూర్తిగా తొలగించి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు చెల్లించాల్సిన మ్యాచింగ్ గ్రాంట్స్ను మొత్తాన్ని క్లియర్ చేసినట్టు తెలుస్తోంది. మార్కెట్ డౌన్ అధిక యూనిట్లు. ప్రస్తుతం స్టాక్ మార్కెట్ కొంత తక్కువ స్థాయిలో ఉన్న ఈ సమయంలో ఈ కాంట్రిబ్యూషన్ కాంట్రిబ్యూషన్ క్రెడిట్ కావటం వల్ల ఉద్యోగులకు తక్కువ ధరకే ఎక్కువ ఎన్పిఎస్ యూనిట్లు లభించే అవకాశం ఉంది. ఇది దీర్ఘకాలంలో పదవీ విరమణ తర్వాత అధిక రాబడికి దోహదం చేస్తుందని నిపుణులు భావిస్తున్నారు. ఉద్యోగులు తమ ప్రాన్ ఖాతా స్టేట్మెంట్ను చెక్ చేసుకోవడం ద్వారా ఈ జమ వివరాలను నిర్ధారి నిర్ధారించుకోవచ్చు. అంచనా వేయబడిన మొదలై విడుదలైన మొత్తాలు సుమారుగా చూసుకున్నట్లయితే జీపీఎఫ్ లోన్లు క్లోజర్లు రెండు వేల ఐదు వందల కోట్లు ఫిబ్రవరి వరకు పెయిడ్, మార్చి ఇప్పుడు జమ అవుతున్నాయి. అలాగే ఏపీజిఎల్ఐ లోన్లు క్లోజర్లు అంచనా మొత్తము పద్నాలుగు వందల కోట్లు. గతంలో పెయిడ్, ఇప్పుడు తా పెయిడ్ తాజావి కూడా జమ అవుతున్నాయి. మెడికల్ రియంబర్స్మెంట్ అంచనా మొత్తం రెండు వందల కోట్లు. పెన్షనర్ బెనిఫిట్స్ గతంలో రెండు వందల కోట్లు అంచనా మొత్తం. ఇంకా పెండింగ్లో ఉన్న ప్రధాన బకాయిలు చూసుకున్నట్లయితే పైన కొన్ని బిల్లులు క్లియర్ అవుతున్నప్పటికీ ఉద్యోగులకు రావాల్సిన అతి ముఖ్యమైన భారీ మొత్తంలో ఉన్న బకాయిలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. డిఏ డిఆర్ బకాయిలు జూలై రెండు వేల పద్దెనిమిది జనవరి రెండు వేల పంతొమ్మిది వరకు డిఏలకు సంబంధించి బకాయిలు సుమారుగా అరవై నెలలకు రావాల్సినవి ఇంకా రావాల్సి ఉంది. తిరుపతి తర్వాతి కాలంలో మంజూరు చేసిన డిఏల బకాయిలు కూడా భారీగా పెండింగ్లో అయితే ఉన్నాయి. ఓపీఎస్ ఉద్యోగులకు ఈ బకాయిలు జీపీఎఫ్ ఖాతాల్లో జమ కావాల్సి ఉండగా సిపిఎస్ ఉద్యోగులకు నగదు రూపంలో అందాల్సినవి అందాల్సి ఉంది. సో వీటిపై ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. సరెండర్ లీవులు ఉద్యోగులు సరెండర్ చేసిన ఆర్జిత సెలవులకు సంబంధించిన బిల్లుల స్టేటస్ ప్రస్తుతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నిధుల దశలో ఉన్నట్టు తెలుస్తోంది. తదుపరి చెల్లింపుల్లో వీటికి మోక్షం లభించే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఎస్ఎల్ ఎన్కాష్మెంట్ రిటైర్మెంట్ రిటైర్డ్ వారికి సో సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ పదవి విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సినటువంటి ఎర్న్డ్ లీవ్ క్యాష్మెంట్ బకాయిలు రావాల్సి ఉంది. పదకొండవ పిఆర్సీ బకాయిలు గత వేతన సవరణ సంఘం పిఆర్సీ సిఫార్సుల ప్రకారంగా ఉద్యోగులకు చెల్లించాల్సిన పూర్తి బకాయిలు ఇంకా అందలేదు. ఇతర పెండింగ్ బిల్లులు పైన పేర్కొన్న అనేక రకాల బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి.
మీ బిల్లు స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలని చూసుకున్నట్లయితే, మీరు సమర్పించిన బిల్లు ఏ దశలో ఉందో సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా సులభంగా తెలుసుకోవచ్చు. సిఎఫ్ఎంఎస్ అధికారిక వెబ్సైట్కు వెళ్ళండి. సిటిజన్ సర్వీసెస్ లేదా ఎంప్లాయీ సర్వీసెస్ విభాగంలో బెనిఫిషరీ అకౌంట్ స్టేట్మెంట్ లేదా బిల్ స్టేటస్ ఆప్షన్ను ఎంచుకోండి. మీ సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు పాస్వర్డ్ ఉపయోగించి లాగిన్ అవ్వండి. లేదా కొన్ని ఆప్షన్స్లో నేరుగా ఫినాన్షియల్ ఇయర్ ఎంచుకొని బిల్ నెంబర్, మీకు తెలిసిన బిల్ నెంబర్ను ఎంటర్ చేయండి. బెనిఫిషరీ ఐడిని ఎంటర్ చేయండి. సబ్మిట్ లేదా గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. కొన్నిసార్లు రిజిస్టర్డ్ మొబైల్కు ఓటీపీ వస్తుంది, దాన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ బిల్లు ప్రస్తుత స్థితి మీకు కనిపిస్తుంది. Submitted or approved by D D O or ఈ విధంగా అప్రూవ్డ్ బై ఎస్టీఓ లేదా waiting for fund clearance, ఆ బిల్ పెయిడ్ అనేది మీ స్టేటస్ అనేది తెలుస్తుంది. చెల్లింపులు అందని పక్షంలో ఏం చేయాలంటే, పైన తెలిపిన కేటగిరీల్లో మీ బిల్లు క్లియర్ అయినట్లు సమాచారం ఉండి మీకు ఇంకా సొమ్ము జమ కాకపోతే అది సాంకేతిక సమస్య, టెక్నికల్ ఇష్యూ కావచ్చు. అటువంటప్పుడు దయచేసి మీ సంబంధిత drawing and disbursing officer D D O గారిని లేదా ఎస్టీఓ గారిని కలిసి సమస్యను తెలియజేయండి. కొన్ని రకాల పెండింగ్ బిల్లుల చెల్లింపుల ప్రారంభం కావడం ఉద్యోగులకు, పెన్షనర్లకు కొంత ఊరటనిచ్చే అంశం. ముఖ్యంగా C P S matching contribution gap clear కావడం ఒక సానుకూల పరిణామం అయినప్పటికీ డిఏ బకాయిలు, ఎస్ఎల్ బిల్లులు, పిఆర్సీ బకాయిలు వంటివి ప్రధానంగా ప్రధానమైనవి. ఇవి పెండింగ్లోనే ఉంటాయి. వీటిపై ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకొని నిధులు విడుదల చేయాలని ఉద్యోగ వర్గాలు ఆశిస్తున్నాయి. సో ఎప్పటికప్పుడు మీ బిల్లు స్టేటస్ చెక్ చేసుకుంటూ సంబంధిత అధికారులతో టచ్లో ఉండటం అయితే మంచిది. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు తాజా సమాచారము.